ఇంకా ఇప్పటిదాకా అయితే పూజ డెకరేషన్ అంతా అక్కడ అమ్మవారికి కానీ ఇంకా పీఠం కానీ కలశం కానీ అవన్నీ పెట్టాను కదండి. ఇంకా దాని తర్వాత ఇది కంటిన్యూషన్ అన్నట్టు. ఇంకా అన్నీ రెడీ చేసుకునేసరికి ఇంకా మా ఆయన కూడా వచ్చిండు. ఇంకా పూజ స్టార్ట్ చేయరు అని చెప్పడంతో పూజ కూడా స్టార్ట్ చేసినాం అన్నట్టు. అయితే ఇక మనకు అంటే మంత్రాలు ఏం చదువుతారో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి. అయితే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇంకా పూజలు కూడా రికార్డ్ చేసి అయ్యవార్లు పెట్టిర్రు కదా, దాన్ని ఫాలో అవుతూ చేయాలని ఇంకా డెసిషన్ తీసుకున్నాము. ఇంకా వాళ్ళు చెప్పినట్టుగానే చేసినాము. మంగళహారతి ముట్టించుకొని ఇంకా వాళ్ళు ఫస్ట్ గురు బ్రహ్మ గురు విష్ణు ఆ శ్లోకం చెప్పుకుంటూ స్టార్ట్ చేయమని చెప్పారు అన్నట్టు. తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు అవన్నీ చెప్పుకుంటూ చేయమని చెప్పారు. ఇంకా ఫస్ట్ మనము ఏ పూజలోనైనా చేసేది గణపతికి, తర్వాత గౌరమ్మకి కదా పూజ చేస్తాము, అట్లనే గణపతికి చేసినాము. ఈ గణపతి అంటే మా దగ్గర చిన్న విగ్రహం ఉంది, నాకు ఒకరు గిఫ్ట్ ఇచ్చిర్రు అన్నట్టు ఆఫీస్లో అప్పుడు. ఆ గణపతి దేవుడిని పెట్టినాం. ప్లస్ మనం ఖర్జూరము పోక కూడా పెడతాం కదా, అది పెట్టినాము. మళ్ళీ పసుపుతోనే అమ్మవారిని చేసి గౌరమ్మని చేసి పెట్టినాను. ఇంకా రెండు పెట్టేసి ఇంకా అష్టోత్తరాలు అది చదువుకుంటూ ఇంకా అమ్మవారికి అక్షింతలు పూలతోని అక్షింతలతోటి అన్నీ ఇంకా ధూప దీప నైవేద్యాలన్నీ మనం చేసిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టి అమ్మవారికి పూజ చేసుకున్నాము. ఇంకా పెద్ద హంగులు ఆర్భాటాలు అవేం లేకుండానే చాలా అంటే చాలా సింపుల్గా ఉన్నంతలో మనసు తృప్తిగా నిండుగా అమ్మవారిని రెడీ చేసుకున్నాము. మేము రెడీ అయినాము. ఇంకా మా పాపను కూడా సేమ్ అమ్మవారి లెక్కనే ఆమె కూడా రెడీ అయింది. ఆమె అంతటా ఆమెనే రెడీ అయింది. ఒక జుట్టు మాత్రమే నేను వేసినాను కానీ ఇంకా అన్నీ ఆమె కూడా అనుకోకుండానే ఆ రోజు లంగా ఓణి వేసుకుంది. లంగా ఓణి వేసుకొని ఇంకా పిల్లలు కూడా చిన్న అమ్మవారిలాగా రెడీ చేయాలని అంటారు కదా, అట్లనే అదే ఉద్దేశంతో ఇక రెడీ అయింది. మా చెల్లె వాళ్ళ పాప కూడా సేమ్ అట్లనే రెడీ అయింది. ఇంకా రెడీ అయ్యి అందరం పూజలో కూర్చున్నాం. ఒక 1 అవర్ అట్లా అమ్మవారికి పూజ చేసుకుంటూ కూర్చున్నాము. ఇక తర్వాత వచ్చిన ముత్తైదులకి ఇంకా ఫస్ట్ అయితే మా ఆడబిడ్డ, మా అమ్మ, పిన్ని, ఇంకా మా ఆడబిడ్డ బిడ్డ, ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ బిడ్డ, ఫస్ట్ ఐదుగురికి ఇవ్వాలన్నట్టు. అంటే ఫస్ట్ అమ్మవారికి ఇచ్చినాము. అమ్మవారికి ఇచ్చినాక తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చిన ముత్తైదులు అంటే మన ఇంటికి వచ్చిన ముత్తైదువులు ఆ రోజు అమ్మవారిలాగానే మనం భావించాలి అని అంటున్నారు కదా. ఇంకా వాళ్ళ చిన్న పిల్లల్ని కూడా సేమ్ ఇంకా పిల్లలు కదా అట్లా అని అనుకోవద్దు, అమ్మవారిలాగానే ట్రీట్ చేయాలి. ఇంకా పసుపు పెట్టి కాళ్ళకి. ఇక ఫస్ట్ టైం కదా నేను బ్లౌజ్ పీసులు కూడా ఇద్దామని నిర్ణయించుకున్నా. ప్రతిసారి అయితే ఓన్లీ ఇట్లా బనానా, తమలపాకు, ఒక కాయిన్, ఖర్జూర పోక అవి పెట్టించేదాన్ని, వక్క, పసుపు కుంకుమ. కానీ చీర కూడా పెట్టాలని అన్నారు, అసలు నేను చీర తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ టైం చీర పెడతాను అమ్మవారికి. అది మనమే కుట్టించుకుంటాం కానీ అమ్మవారి దగ్గర పెట్టాలి. అయితే నాకు ఇంట్లో కొత్త చీర లేకుంటే బ్లౌజ్ తీసుకున్న, బ్లౌజ్ పీసే పెట్టిన అమ్మవారికి.
ఇక పూజ చేసిన తర్వాత ఇక వీళ్ళకు ముత్తైదులందరికీ వాయినాలు ఇచ్చినాము. ఇక అప్పటికి 4 అయిపోయింది. అసలు ఎంత అంటే ఫుల్ అలసిపోయాను నేను. అంటే ముందు రోజు సాయంత్రం నుంచి ఇక ఉరుకులు పరుగులు అన్నట్టు అన్నీ అరేంజ్ చేసుకోవడం, రాత్రి అన్నీ 1 అయింది కడుక్కునేసరికి. ఈ వీడియో రికార్డ్ చేసి చాలా రోజులు అవుతుందండి. అంటే ఎక్కువ తిరిగిన కదా, తిరిగేసరికి ఇక జలుబు పట్టేసింది, ఫుల్ జ్వరము. వాయిస్ ఓవర్ ఇద్దామంటే కూడా వాయిస్ సరిగా రావట్లేదు. ఇక మరీ ఎక్కువ లేట్ అయిపోద్ది అవుతుంది అని చెప్పేసి కొంచెం ఈ వాయిస్ ఇట్లా ఉండగానే కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఏమనుకోకండి. అంటే మళ్ళీ శుక్రవారం వస్తుంది వీడియో అప్లోడ్ చేసేసరికి. ఇదైతే ఇంకా లాస్ట్ వీడియో, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత రాఖీ మళ్ళీ వేములవాడ కొండగట్టు వెళ్ళినాము కదా, ఆ వీడియోలు కూడా షార్ట్ లాగా పెట్టారు కానీ లాంగ్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. ఇక శుక్రవారం అయితే పూజ మొత్తం మీద ఇట్లా అయింది. అసలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే నేను అనుకున్న దానికంటే అసలు చాలా చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే మనసు చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా లక్ష్మీదేవి దయ మా మధ్య ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరి మీ సైడ్ కూడా ఉండాలి, అందరిలో మేము ఉండాలి, మీరందరూ బాగుండాలి, నేను అదే కోరుకుంటానండి. ఇంకా లాస్ట్కి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టినాము. కొబ్బరికాయ అంటే ఇక మా ఆయన కొబ్బరికాయ కొట్టదు కాబట్టి మొక్కి నాకు ఇచ్చిండు. ప్రతిసారి ఎప్పుడైనా నేను కొబ్బరికాయ కొడతాను. కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి ఇంకా అన్ని నైవేద్యాలు ఇంకా ప్రసాదము అవన్నీ చూపించేసినాము. చూపించి ఇక ప్రసాదాలు ఫస్ట్ ప్రసాదాలతో స్టార్ట్ చేసినాము. ఇక ఆ రోజు అమ్మ వాళ్ళు వేములవాడకి వెళ్తామంటే ఫస్ట్ వాళ్ళకి పెట్టేసాను. ఇక తర్వాత అంటే ఇక కొన్ని ఫొటోస్ తీసుకుందాం అన్నట్టుగా ఇక అందరం కలిసినాం కదా, కొన్ని ఫొటోస్ తీసుకుందాం అన్నట్టుగా అమ్మవారి కాడ అక్కడ బయట కొన్ని ఫొటోస్ తీసుకున్నాం పిల్లలతోటి మాతోటి. ఇక మొత్తం మీద అయితే పూజ ఇట్లా జరిగిందండి. నాకు ఉన్నంతలో నా మనసుకి నచ్చినట్టుగా ప్రశాంతంగా చేసిన. ప్లాస్టిక్ కానీ లేదంటే ఇంకా ఆర్భాటంగా అంటే బంగారం అట్లాంటి, యాక్చువల్గా అయితే బంగారం ఇట్లా ఏం లేదు. ఉన్నంత పసుపు కొమ్ముతోటి అమ్మవారికి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే ఏం పెట్టలేదు. జస్ట్ ఒక చెవుల కమ్మలు, అవి కూడా మా పాపవి ఉంటే అవి కూడా వాడదామే, అవి ఒక్కటే చెవులకు పెట్టి. ఇంకా అమ్మవారికి స్టోన్స్వి అవన్నీ డెకరేషన్ ఐటమ్స్ ముందు రోజే కొనుక్కొచ్చి రాత్రి అంతా స్టిక్ చేసి పెట్టేసిన అన్నట్టు. తెల్లవారేసరికి ఆ గ్లూ అంతా ఇట్లా ఎండిపోయి డెకరేషన్ చేసిన ప్లేస్ అమ్మవారి ఫేస్ అయితే అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే ఇట్లా జీవం ఉట్టి పడ్డట్టు అనిపించింది. ఒక్కసారిగా నాకే ఒక ఫీలింగ్ వచ్చింది, అంటే ఒక వైబ్ అంటే కదా అట్లా వచ్చింది అన్నట్టు అమ్మవారిని చూడగానే. మీరు కూడా ఉన్నంతలో చేసుకొని లక్ష్మీదేవి పూజ చేయడానికి మనకు అందరు ఉండాలి అట్లా ఇట్లా అంటారు కానీ అవన్నీ ఏం అవసరం లేదని పూజ చేసుకోవాలి. అంటే కలశం అంటే ఎవరికన్నా ఇలా వాళ్ళకి ఆచారం ఉంటేనే పెట్టుకోవాలంటే కలశము ఆచారం లేని వాళ్ళు లక్ష్మీదేవి పూజ చేసుకొని అన్నీ పెట్టొచ్చు, ఒక కలశం తప్ప అన్నీ. మనం ఎట్లాగో రోజు పూజలు చేస్తామో అట్లనే అమ్మవారికి పూజ చేయడంలో తప్పైతే లేదని నేను అనుకుంటాను. ఇది అంటే జస్ట్ అందరివి చూసి విని చెప్తున్నదే, పెద్ద మనం ఏదో ఇన్ఫర్మేషన్ ఉందని కాదు, మనకు బాగా తెలుసు అని కాదు.
మన ఆడవాళ్ళకి కావాల్సినవి లక్ష్మీదేవి మనకు ఉండడము, ప్లస్ మనకు మనం సౌభాగ్యంగా ఉండడము, వాటి కోసమే మనం ఏ పూజలు చేసినా. కానీ వరలక్ష్మి ఇప్పుడు ఈ శ్రావణ మాసం మొత్తం అమ్మవార్ల పూజలే కాబట్టి ఒక్కరోజు మొత్తం ఆమె ధ్యానంలో ఉండాలన్న ఉద్దేశంతో చేస్తాం కదా. ఇక నేనైతే వరలక్ష్మి రోజు చేయాలని డిసైడ్ అయినా వరలక్ష్మి రోజు చేసేసిన. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా వాయినాలన్నీ ఇట్లా సెట్ చేసుకున్నా. అవన్నీ ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకున్నా. ఆ రోజు జస్ట్ ఏంటిదంటే ఒక బనానా ఒకటి, కొంచెం ఫ్లవర్స్ ముందు రోజు తెచ్చినవి కొంచెం ఇట్లా బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం ఇట్లా అది బాగా కూల్ అవుతుంది అన్నట్టు బాగా ఐస్ అయినాయి. ఫ్లవర్స్ ఒకటి తెచ్చిపెట్టుకున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు ఇట్లా రెడీ చేసుకోవాలి, మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే అవ్వదు కాబట్టి ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా తర్వాత అంత అయిపోయిన తర్వాత ఇక్కడ వాయినాలు ఇస్తున్నా అన్నట్టు. ఇక వాయినాలు ఇచ్చిన తర్వాత ఇక వాయినంలో వచ్చేసి తమలపాకులు 2, ఒక 2 బనానాలు, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అవి దొరుకుతున్నాయి. అయితే యాక్చువల్గా ఈసారి బాక్స్లలో కూడా ప్యాకింగ్ వచ్చినాయి. నేనైతే ఇక ప్యాకెట్సే తీసుకున్నా. పసుపు కుంకుమవి, పసుపు కుంకుమ, ఇక ఒక ఫ్లవరు, ఒక 5-5 బ్యాంగిల్స్, ఇంకా ఒక జాకెట్ పీస్ వేసిన, కొన్ని శనగల ప్రసాదము. ఎట్లయినా మనం అమ్మవారికి పెడతాం కదా, శనగల ప్రసాదము పెట్టి ఇక వాయినం ఇచ్చుకున్నా. ఇక కాళ్ళకు పసుపు పెట్టి ఇక బొట్టు పెట్టి అందరూ చేసేదే. ఇక నేను కూడా వాయినాలు ఇచ్చుకున్నాను. అయితే ప్రతిసారి ఇట్లా జస్ట్ వాయినాలు ఇస్తా అన్నట్టు. ఈసారి ఎందుకో ఈ పూజ చేసుకోవాలనుకున్నా, అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ అమ్మవారి దయ వల్ల ఈ సంవత్సరం అయితే జరిగింది. నేను ఎప్పుడు ఇంతే సంతోషంగా అమ్మవారి పూజ చేసుకోవాలని, అమ్మ నా యందు దయ ఉంచాలని, నాకు ఇంత బలాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ పూజ చేసుకున్నాను. ఎందుకంటే అసలు పూజ చేసినా కదా, అంటే మనకు ఏజ్ పడే కొద్ది కావచ్చు బాడీ సపోర్ట్ చేయలే. రాత్రి వరకు ఇక ఫుల్ ఫీవర్ వచ్చింది, బాగా అలసిపోయినాను. ఇక ఫీవర్ వచ్చింది, ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ మళ్ళీ నెక్స్ట్ డేకి లేవలేదు అన్నట్టు. అంటే అంత అలసిపోయినా నేను. ఇక పని ఒత్తిడి, ఇక స్ట్రెస్ కూడా ఉంటుంది కదా, ఇక అన్నీ రెడీ చేసుకోవడం అవన్నీ. మా వాళ్ళు కూడా అన్నీ షాక్ అయినారు అన్నట్టు, ఒక్కతే అన్నీ చేసుకుందని. పాప చేస్తుంది కానీ చిన్న చిన్న పనులే చేస్తుంది కదా, పిల్లలకి ఏం చెప్పలే కదా, మళ్ళీ మరి చెప్పినా ఓటు పోయి ఓటు అవుతుంది, మళ్ళీ మనకు ఒక అనుమానం అని చెప్పేసి. ఇంతే ఫ్రెండ్స్ వరలక్ష్మి పూజ. ఇంకా నెక్స్ట్ నుంచి రాఖీ ఉండు వేములవాడ కొండగట్టు దావత్ అవి వీడియోలు పెడతాను. Thank you friends. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Medhas world. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏదైనా ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇక్కడ మా ఆయన ఆశీర్వదిస్తుంది కదా, ఇక మా పాపకి ఆమెకు అంటే కన్నుల సంతోషం అన్నట్టు, డాడీ ఇక మంచిగా మొక్కలే, మంచిగా మొక్కువారు, మంచిగా మొక్కువారు అని అంటుంది అన్నట్టు. ఇక 2 సార్లు, ఒకటి కాదు 2 సార్లు మొక్కిన. ఇక తర్వాత పిన్ని వాళ్ళు, అమ్మ వాళ్ళు, ఇక మేము అందరం ఇట్లా అమ్మవారి దగ్గర ఫొటోస్ దిగినాం. ఫొటోస్ దిగినాక ఇక అన్నం తిని ఇక అందరం కూర్చున్నాం కాసేపు. ఇక అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇతడితోటి మా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక నేను మా ఆడబిడ్డ అందరికీ సర్దినాము. అప్పటికి 4, 4:30 అట్లా అయిపోయింది అన్నట్టు. ఇక అందరికీ ఆకలి వేసింది ఫుల్. అందరు కానీ అందరు బాగా కోఆపరేట్ చేసిర్రు. ప్రతి ఒక్కరికి thank you, thank you very much అందరు వచ్చినందుకు, ప్లస్ నా పూజని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు.
ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఏదన్నా తప్పుదేమో ఉంటే చెప్పండి, నెక్స్ట్ వరలక్ష్మికి నేను కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. Thank you friends, please support my channel Medhas world అండి. ఓకే, నాకు ఉన్నంతలో అయితే ఇలా చేసుకున్నానండి. Thank you friends, thank you, bye.